కృష్ణం వందే జగద్గురుం. గురు పరంపరే పరమ పవిత్రం. సద్గురు రూపం భవభయహరణం. సిద్ధయోగమే జీవిత గమ్యం. ఆదర్శమైనది సిద్ధయోగులకు. కృష్ణం వందే జగద్గురుం. గురు పరంపరే పరమ పవిత్రం. సాధుతత్వమే మోక్ష సాధనం. సాధన ఏ మన గురు కర్తవ్యం. అమృతవాణి పలుకులు వింటే ఆత్మతత్వమే ఆచరణ యోగ్యం. కృష్ణం వందే జగద్గురుం. గురు పరంపరే పరమ పవిత్రం. ముని పరంపర బాసట అయ్యే గురుపదేశము మహామంత్రమున్ సిద్ధయోగులము మేమే అయ్యా. ఆయన చూపిన సిద్ధ మార్గమున్. కృష్ణం వందే జగద్గురుం. గురు పరంపరే పరమ పవిత్రం. ఈ జన్మదినమే ఆదర్శ మార్గం. జన్మ జన్మల మా పూర్వ పుణ్యం. సద్గురువుతోనే ఈ జన్మాంతం. అందరూ కలిసి భక్తిగా ఉందాం. కృష్ణం వందే జగద్గురుం. గురు పరంపరే పరమ పవిత్రం. ఎన్ని జన్మల పూర్వ పుణ్యము ఈ జన్మలో కలిసి ఉంటిమి. అందరూ కలిసి అన్ని వేళల ఆయన మార్గాన్ని అన్వేషిద్దాం. కృష్ణం వందే జగద్గురుం. గురు పరంపరే పరమ పవిత్రం. జై గురుదేవా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మ నమస్కారం గురుదేవ. నా పేరు Umakanth, Kurnool నుంచి.